Hi friends, welcome to my channel. మీ ఇంట్లో పనిచేస్తున్న చంటి మీ కన్న కొడుకు అని కేశవ్కి నిజం చెప్పేసిన సత్యవతి షాక్లో విజయమ్మ నిజంగానే తన కొడుకుని వెతుక్కుంటూ వెళ్ళిన కేశవ్కి సత్యవతి ఎదురుపడిందా? అసలు ఏం జరిగింది? విజయమ్మ అక్కడికి ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. కేశవ అంజనం వేయించి తన కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకోవాలని అనుకుంటాడు. ఇక అంజనం వేసే గురువు గారు అయితే అంటూ ఉంటారు, మీ కొడుకు ఉత్తర దిశలో ఉన్నారు, పలానా ఊరులకు వెళ్తే ఖచ్చితంగా మీ కొడుకు గురించి మీకు తెలుస్తుంది అని అంజనం వేసి స్వామి అయితే చెప్తూ ఉంటారు. అప్పుడే అది విని కేశవ అయితే చాలా సంతోషపడుతూ, నా కొడుకు ఎటువంటి ప్రమాదంలో లేడు కదా, వాడికి ఎటువంటి సమస్యలు లేవు కదా అని అంటూ ఉంటాడు. నీ కొడుకు క్షేమంగానే ఉన్నాడు, తప్పకుండా తెలుస్తుంది మీ కొడుకు ఎక్కడున్నాడో అని అనడంతో అప్పుడే కేశవ ఎంతో ఆనందంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత సరిగ్గా ఆ స్వామీజీ దగ్గరికి వస్తుంది విజయమ్మ అయితే. ఇక విజయమ్మ వచ్చి, మీ దగ్గరికి వచ్చాడు కదా కేశవ, అతను మిమ్మల్ని ఏమడిగాడు, మీరేం చెప్పారో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. ఒకళ్ళు నా దగ్గరికి వచ్చి వాళ్ళకి తగ్గిన రహస్యాలని నన్ను అడుగుతూ ఉంటారు, వాళ్ళు అడిగిన ప్రశ్నలను నేను వేరొకరికి చెప్పను అని అంటూ ఉంటాడు అతనైతే. మీరు చెప్పాలి, ఎందుకంటే నేను అతని భార్యని అని అంటూ విజయమ్మ కేశవ భార్యనంటూ అతనికి పరిచయం అయ్యి అబద్ధం చెప్తూ ఉంటుంది. నిజంగానే కేశవ భార్య అనుకున్న ఆ స్వామీజీ అయితే 25 సంవత్సరాల క్రితం తన కొడుకు తప్పిపోయాడట, తన కొడుకు గురించి వెతకడానికి వచ్చాడు అని అంటూ ఉంటాడు. తన కొడుకు తప్పిపోయాడా, ఎక్కడున్నాడని చెప్పావు అని అడుగుతూ ఉంటుంది విజయమ్మ. ఫలానా చోట ఉన్నాడని చెప్పాను, తన కొడుకునే వెతుక్కుంటూ వెళ్తున్నాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కేశవ కొడుకు గురించి వెతకడం ఏంటి, 25 సంవత్సరాల క్రితం అసలు కొడుకుని ఎందుకు పోగొట్టుకున్నాడు, చెంచిలమ్మకి పుట్టింది కార్తీకే కదా అని విజయమ్మకి అనుమానం అయితే వస్తుంది. అప్పుడు ఇక విజయమ్మ కేశవ్ని ఫాలో అవుతూ ఉంటుంది కేశవ్కి తెలియకుండా. మరోపక్క సింధూర అయితే తన పుట్టింటికి వెళ్ళడానికి చంటిని తీసుకుని వెళ్తుంది. ఇలా చంటిని తీసుకుని వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సింధూర తండ్రి సింధూరాన్ని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇన్నాళ్ళకి నీ జీవితం ఒక దారిన పడుతుంది, నీ గురించి మీ అత్తమ్మ ఒక నిర్ణయానికి వచ్చింది, నీకు పెళ్లి చేస్తానంది, ఆ పెళ్లి ఖర్చులు కూడా మేము పెట్టాల్సిన అవసరం లేదు, మీ కూతురుగా కాదు నా కోడలుగా సింధూరాకి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను అని ఎంతో సంతోషమైన వార్త చెప్పిందమ్మా అని అంటూ ఉంటాడు సింధూర తండ్రి అయితే. అప్పుడే వాళ్ళమ్మ కూడా అంటూ ఉంటుంది, అవును సింధూర నిజమే, ఈనాటికి నీ జీవితం ఒక గాడిలో పడింది అంటూ తన తల్లి కూడా ఆనందపడుతూ ఉంటుంది. ఎలాగో భోజనం టయానికి వచ్చావు కదమ్మా, భోజనం చెయ్యి అని అంటూ ఉంటుంది. అప్పుడే చంటిని కూడా భోజనం చేయమని చెప్తాడు సింధూర తండ్రి అయితే. సింధూర అలాగే చంటి ఇద్దరు పక్క పక్కనే కూర్చొని భోజనం అయితే చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా అప్పుడే చంటికైతే పొలమారుతుంది. పొలమారిన చంటిని తల మీద ఇలా కొట్టి మంచినీళ్ళైతే తాపిస్తూ ఉంటుంది సింధూర. అది చూసిన సింధూర తల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. సింధూర చంటిని అదే పనిగా చూస్తూ ఉండడం, వాళ్ళిద్దరి మధ్య ఏదో తెలియని బంధం ఉండడం అన్నీ కూడా అనిపిస్తూ ఉంటుంది సింధూర తల్లికి. తర్వాత ఇక సింధూర తన తల్లి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సింధూర అయితే నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని అంటూ ఉంటుంది. నాకు ఒక విషయం నువ్వు చెప్పే ముందు నేను కూడా ఒక విషయం నీకు చెప్పాలి. మీ అత్తమ్మ పరువు ప్రతిష్టలకి ప్రాణం ఇచ్చే మనిషి. నువ్వు ఇలాగా చంటితో చనువుగా ఉంటున్నావు, అది తప్పని నేను చెప్పడం లేదు. కానీ ఆ ఇంట్లో అందరూ కూడా నువ్వు భర్త చనిపోయిన దానివి, పనోడితో అలా చనువుగా ఉండడం బాగోదు అని మీ అత్తమ్మ దగ్గర చెప్తారు. అప్పుడు మీ అత్తమ్మ వాళ్ళందరి ముందు తలంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు చంటితో ప్రవర్తించే తీరు నాకు నచ్చలేదు. నేను ఒకటి చూశాను, ఎందుకు నువ్వు చంటి తిన్న ప్లేట్లోనే తినాలనుకున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే సింధూర తల్లి అయితే, ఇక సింధూర నీకు చెప్పాలనుకున్న విషయం అదేనమ్మా, నేను చంటి పెళ్లి చేసుకున్నాము, చంటి నా మెడలో తాళి కట్టాడు అని అంటూ ఉంటుంది సింధూర అయితే. ఆ మాట విని సింధూర తల్లి షాక్ అయిపోతూ, ఏంటి సింధూర నువ్వు చెప్పేది, ఆ చంటి నీ మెడలో తాళి కట్టడం ఏంటి అని అనగానే అప్పుడే జరిగిందంతా చెప్తుంది. అలా జరిగిందంతా చెప్పిన సింధూర అయితే అప్పుడే తన తల్లి అయితే చెంచలమ్మని కాపాడడానికి ఇలా చేశాడు, కానీ ఇప్పుడు చెంచలమ్మ అలా అర్థం చేసుకోదేమో, చంటిని చంపేస్తారమ్మా అని అంటూ ఉంటుంది సింధూర తల్లి. నేను కూడా అత్తమ్మకి నిజం చెప్పాలని అనుకుంటున్నాను. ఏ పరిస్థితిలో నేను ఈ పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అత్తమ్మకు కూడా అర్థమవుతుంది. నువ్వేమీ భయపడకమ్మా, ఈ విషయం అత్తమ్మకి తెలిసే వరకు కూడా నాన్నకి చెప్పకు, చెప్పనని మాట ఇవ్వు అని సింధూర అయితే తన తల్లి దగ్గర మాట తీసుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే కేశవ్ అయితే మొత్తానికి ఊరికైతే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కేశవ తన కొడుకు గురించి మొత్తం ఎంక్వైరీ మొదలు పెడుతూ ఉంటారు. ఈలోగా సత్యవతి ఫోటోని చూపించి ఈవిడ ఇక్కడ ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఒకళ్ళైతే సత్యవతే కదా మా ఇంటి పక్కనే అని ఒక ఆమె అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆమె అయితే సత్యవతి ఇంటికి తీసుకువెళ్తుంది. సత్యవతి కేశవ ఇద్దరూ కూడా ఎదురెదురు పడతారు. కేశవని చూసి సత్యవతి షాక్ అయిపోతూ అయ్యగారు మీరా అని అంటూ ఉంటుంది. ఈలోగా విజయమ్మ కూడా అక్కడికి వస్తుంది. సత్యవతి కేశవ్ ఇద్దరు కూడా మాట్లాడుకునే మాటలను విజయమ్మ వింటూ ఉంటుంది.
ఎందుకు సత్యవతి నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు? ఎందుకు నాకు దూరం అయ్యి నా కొడుకుని దూరం చేస్తున్నావు? చెప్పు, నా కొడుకు ఎక్కడున్నాడో? ఆ రోజు ఆ పెద్ద ఆయన ఇచ్చిన ఆ బిడ్డ ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు కేశవ అయితే. అప్పుడే సత్యవతి, నన్ను క్షమించండి బాబు, ఆ రోజు నన్ను హాస్పిటల్కి పిలిపించారు విజయమ్మ గారి తండ్రి. పిలిపించి విజయమ్మకి పుట్టిన బిడ్డ చనిపోయాడో అని అనుకొని చెంచలమ్మకి కొడుకు పుట్టాడని స్వార్థంగా ఆలోచించి తన కూతురు జీవితం నాశనమవుతే చెంచలమ్మ ఆనందంగా ఉండకూడదని చనిపోయాడనుకున్న బిడ్డనేమో చెంచలమ్మ ఒడిలో పడుకోబెట్టారు. అలాగే చెంచలమ్మ కొడుకుని నాకు అప్పచెప్పారు. ఈ బిడ్డని తీసుకుని వెళ్ళిపో అని నన్ను అక్కడి నుంచి పంపించేశారు. కానీ చెంచలమ్మ దగ్గర పడుకోబెట్టిన విజయమ్మ కొడుకైతే స్పృహలోకి వచ్చి తను మళ్ళీ బ్రతికాడు. కానీ ఇప్పుడు అతను చనిపోయాడని తెలిసింది అని అంటూ ఉంటుంది సత్యవతి అయితే. ఆ మాటలన్నీ వింటున్న విజయమ్మ షాక్ అయిపోతూ ఉంటుంది. చనిపోయిన కార్తీకే తన కొడుకని తెలుసుకొని కుప్పకూలిపోతుంది విజయమ్మ అయితే. ఇవన్నీ నాకు తెలిసినయే కదా, ఇంతకీ నా కొడుకు ఎక్కడున్నాడో అని అడుగుతూ ఉంటే, మీ దగ్గరలోనే ప్రతిరోజు మీతోనే మాట్లాడుతూ మీతోనే తిరుగుతున్నాడు కదయ్యా అని సత్యవతి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు కేశవ. మీ ఇంట్లో పనిచేయడానికి వచ్చిన చంటియే మీ కన్న కొడుకు అని సత్యవతి నిజాన్ని బయటపెడుతుంది. అది విని కేశవ అయితే ఎంతో ఆనందపడుతూ జరిగిపోయిన చంటితో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. తన కొడుకుని తన చేత్తోనే చంపుకున్నానని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది విజయమ్మ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, చంటి తన కొడుకే అని కేశవ్ తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మగువ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.